Hello guys, welcome to our channel. ఎక్కడికి వెళ్తున్నాను అని చూస్తున్నారా? అయితే వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి, నాతో పాటు మీరు కూడా చూసాను నేను ఎక్కడికి వచ్చేసానో. నేమ్ వచ్చేసి E3 food కోర్ట్కి అయితే నేను వచ్చేసాను అనమాట. ఇది ఎక్కడుంది అంటే బస్ స్టాండ్కి ఎదురు ఆపోజిట్లో ఉంది గాయస్. మీరు ఎవరైనా విజయవాడలో ఉంటే ఖచ్చితంగా దీన్ని విజిట్ చేయండి. బట్ ఇక్కడికి లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ అన్ని షాప్స్ కూడా కొన్ని కొన్ని అయితే ఓపెన్ చేస్తారు, కొన్ని కొన్ని క్లోజ్లో ఉన్నవి. అవి ఎందుకంటే ఈవినింగ్ టైం అయితే ఖచ్చితంగా అన్నీ ఓపెన్ చేస్తారు గాయస్. మేము మార్నింగ్ వెళ్ళాము, అది కూడా అనుకోకుండా వెళ్ళడం జరిగింది. బట్ అందుకని చెప్పని మరి నైట్ టైం వస్తే మాత్రం ఆ లైటింగ్స్ కానివ్వండి, చిన్నపిల్లలు ఆడుకునేవి కానివ్వండి, మనకి కూడా అన్నీ కూడా చాలా బాగుందని చెప్పొచ్చు. ఈ ప్లేస్ ఫ్యామిలీతో ఖచ్చితంగా రావచ్చు. ఇక్కడ ఈ క్రిస్మస్ ట్రీ చూడంగానే నాకైతే అసలు మనశ్శాంతి, చాలా ప్రశాంతమైన వైబ్స్ అనేది ఒకసారి అలా అనిపించింది. బట్ అన్ని రెస్టారెంట్ చూసుకుంటూ వెళ్తున్నాము, ఎక్కడికి వెళ్దాము ఎక్కడికి వెళ్దాము ఎక్కడికి వెళ్దాము అని చెప్పి. విజయవాడ వెళ్ళిన తర్వాత అన్ఫార్చునేట్గా మా ఫ్రెండ్స్ కలిశారు. అసలు అక్కడికి వాళ్ళు వస్తారని తెలీదు, మేము అనుకునే అయితే వెళ్ళలేదు గాయస్. వాళ్ళిద్దరిని కూడా నేను చూపిస్తాను. బట్ వాళ్ళకి ఎక్కువగా వీడియోలో కనిపించడం అయితే నచ్చదు. బట్ అందుకని చెప్పని అసలు తీయొద్దు తీయొద్దు అంటున్నారు. వాళ్ళకి తెలియకుండా వేరే ప్లేస్కి వెళ్ళేటప్పుడు అయితే నేను తీసాను, చూపిస్తాను. ఫస్ట్ స్టార్టింగ్ జైలు మండికి అయితే వచ్చాం గాయస్. అసలు యాజ్ it is నాకైతే జైల్లోకి వెళ్ళిన ఫీలింగే అనిపించింది. చాలా భయం వేసింది కూడా. అంటే మొత్తం కూడా నా ఒక చూస్తున్నారు కదా, నా ఫేస్లో అనిపిస్తుందా, అసలు చాలా భయం వేసింది. కరెక్ట్గా జైల్లోకి వెళ్తున్నట్టు ఏదో చేసినట్టు ఫీలింగ్స్ అన్నీ కూడా అలా అనిపించాయి అనమాట. కానీ నాకు అక్కడ ఎందుకో కొద్దిగా కన్వీనియంట్ అనిపించలే, కూర్చోవడానికి కానీ అంత యావరేజ్ అనిపించింది. అందుకని చెప్పని మళ్ళీ వచ్చేసి నేను వేరే రెస్టారెంట్కి అయితే వచ్చాము. ఇక్కడ చూసారా, పైన ప్లేస్ ఖాళీగా ఉంది అని చెప్పేసరికి పైకి వెళ్ళడం జరిగింది. బట్ అక్కడికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత నేను వచ్చేసేసి నడిచేటప్పుడు కూడా నాకు చాలా భయం అనిపించింది. అలా పైకి వచ్చే కొద్దీ చూస్తున్నారు కదా గాయస్, నేనైతే మెనూ తీసుకున్నాను. మెనూలో ఆర్డర్ అయితే చేశాను. ఫస్ట్ స్టార్టర్స్ చెప్పుకున్నాము. నిన్న షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూస్తే మీకు ఈ వీడియో అర్థమవుతుందనమాట. స్టార్టర్స్ చెప్పుకున్నాము స్టార్టింగ్. ఆ తర్వాత వచ్చేసేసి థాలీ అంటారు కదా, ఆ ప్లేట్ వచ్చేసి ఆ బాహుబలి ప్లేట్ అయితే నేనైతే తినలేకపోయాను గాయస్. బట్ మీరైతే తింటారో లేదో నాకైతే తెలియదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా చాలా బాగుందనమాట. నేను వచ్చేసి 100లో 80 మార్క్స్ అయితే ఇస్తాను, ఎందుకంటే టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. అది నేను ఒక్కదాన్ని తింటున్నాను అనుకుంటున్నారా? మా ఫ్రెండ్స్కి వీడియోలో కనిపించడం నచ్చలేదు, అందుకని చెప్పని వాళ్ళు కనిపించట్లేదు. అటు పక్కన మా హస్బెండ్, ఇటు పక్కన నేనున్నాను, అందరం కలిసే తిన్నాము. బట్ లాస్ట్కి అయితే ప్లేట్ ఖాళీ చేసామన్నమాట, నీట్గా క్లియర్గా తినేసాము. నేనైతే అసలు తింటున్నంతసేపు కూడా ఆ ఒక టేస్ట్ అనేది నేను ఎక్కువగా ఫీల్ అవుతూ తింటున్నాను అనమాట. నేను ఇదే కాదు గాయస్, ఏదైనా సరే అలాగే ఫీల్ అవుతూ తింటాను. అందులోకి థమ్సప్ వచ్చింది, చక్కగా థమ్సప్ తాగుతూ అలా ఫుడ్ తింటూ అసలు నిన్నంతా నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను అనమాట. చాలా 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 హ్యాపీగా ఫీల్ అయ్యాను అనుకోకుండా వెళ్ళడం.
ఆ తర్వాత అక్కడ ఒక ఫుడ్కి ఇలా ఒక, నాకు తెలీదు ఇంతవరకు, నేను ఎప్పుడు చూడలేదు గాయస్. ఫస్ట్ టైం అలా చూడడం అనమాట. అక్కడ ఉంది అని తెలియడం. ఫుడ్ కోర్టు వేరేది తెలుసు కానీ ఇదైతే నాకు తెలియదు అనమాట. అక్కడికి వెళ్ళాము, అన్ఫార్చునేట్గా వెళ్ళడం జరిగింది. బట్ అక్కడైతే ఆర్డర్స్ చేసుకున్నాం, ఆర్డర్ వచ్చేసింది. చాలాసేపు వెయిట్ చేసాం, బట్ కొద్దిగా లేట్ అయింది కానీ వచ్చింది. వీడియోలో అయితే నేను అది చూపించలేదు. బట్ మేము అక్కడ అదంతా చూసుకొని బయటకు వచ్చేసరికి 2.5 1 అలా అయితే టైం పట్టింది గాయస్. మా ఫ్రెండ్స్ చెప్తున్నాను చూపించండి ఒకసారి అని చెప్తుంటే వద్దు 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 అంటున్నారు. అందుకని వీడియో తీసేసామన్నమాట. వాళ్ళు చూడరంటే వాళ్ళకి వద్దంట వీడియో, నాకు అంతగా కనిపించడం ఇష్టం లేదు, మాకు కెమెరా ఫీల్ ఉంది, వద్దు ప్లీజ్ ప్లీజ్ అబ్బా అంటున్నారు. అందుకని చెప్పని తీసేసాను. అయితే ఇక్కడ చూపిస్తాను వాళ్ళిద్దరిని చూడండి. అక్కడ ఫుడ్ తిన్న తర్వాత మేమైతే అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి అయితే వచ్చాము. బట్ ఎందుకంటే దాని లోపల క్రాఫ్ట్ బజార్ అవన్నీ పెట్టారంట కదా, అవి మా ఫ్రెండ్స్ చెప్తేనే తెలిసింది నాకు కూడా. ఇంతవరకు నాకైతే తెలియదు గాయస్, నేను ఓన్లీ ఆ స్టాచ్యూనే తెలుసు నాకైతే. నాకు అక్కడ క్రాఫ్ట్ బజార్ పెట్టారని, ఆ లోపల చాలా ఉన్నాయని అయితే నాకు తెలీదు. అవి కూడా మా ఫ్రెండ్సే చెప్పారు. వాళ్ళిద్దరిని ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. అసలు ఫేస్ తిప్పమంటే తిప్పట్లేదు. ఆ తర్వాత మేము నేను చూడంగానే ఎగ్జైట్ అయ్యారు కదా, అది కూడా క్యాప్చర్ చేసుకుంటాను అంటే వద్దంటే వద్దంటున్నారు. అగో చూడండి, నా ఎదురు వెళ్తున్నారు కదా, వాళ్ళిద్దరే అనమాట మా ఫ్రెండ్స్. అక్కడికి వచ్చిన తర్వాత కలిశారు. ఒక్కసారి వీడియోలో కనిపించండి బాబు అంటే మేము వద్దు నాకొద్దు మాకొద్దు అంటున్నారు. బట్ అందుకని చెప్పని ఫ్లవర్స్ అయితే ఆ పక్కన వెళ్తుంటే చాలా నిజంగా నాకైతే తెలియదు గాయస్ ఇక్కడ ఇలా ఉంది అని. ఎవరైనా విజయవాడలో ఉంటే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఒకసారి చూడండి, పిక్స్ దిగుతున్నారు. వీడియోలో చూడండి అంటే ఒక్కసారి కూడా మేము చూడం చూడం అంటున్నారు అనమాట. వీళ్ళు నాకు తెలిసి నేను 4th క్లాస్లో ఉన్నప్పుడు నేను ఆర్సీఎం స్కూల్ అని చదివాను, అక్కడ పరిచయం అయ్యారు గాయస్ వీళ్ళు. వీడియో చూడమంటే చూడమని చెప్పి చూసి ఎలా వెళ్ళిపోతున్నారు వాళ్ళు. వాళ్ళ వెనకే వెళ్తున్నాను. ఒక్కసారి చూడమంటే చూడము చూడమని చెప్తున్నారు అనమాట. మా ఫ్రెండ్షిప్ చాలానే గట్టిగానే ఉండేది, మంచిగా ఫ్రెండ్షిప్. కానీ ఎవరం కూడా అంతగా నా ఫ్రెండ్ సర్కిల్ అయితే చాలానే ఉంది గాయస్. బట్ ఎవరం కూడా అంతగా ఎప్పుడూ కలవలేదు. బట్ అక్కడ అనుకోకుండా కలవడం నాకైతే చాలా ఎగ్జైట్. మీరు అనుకోవచ్చు వీడియో ఎవరు తీస్తున్నారు అని, మా హస్బెండే వీడియో తీస్తున్నారు, అందువల్ల తను కనిపించలేదు. ఇక్కడ ఒక మీకు స్పెషల్ చెప్తాను రండి. ఇవి చూసి ఎంతమందికి ఐడియా ఉంది చెప్పండి. ఇవి ఏంటో తెలుసా? షాంపూ చెట్లు అంటారు కదా, అవి కూడా వాళ్ళు చెప్తేనే తెలిసింది నాకు. నేను చూశాను కానీ వీడియోస్లో, బట్ నేను రియల్గా చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట. వాళ్ళు చెప్పిన తర్వాత నేను చూసి వాళ్ళతో చెప్తున్నాను, అవునా ఇది షాంపూ చెట్టునా అని చెప్పని ఇట్లా చూసి స్మెల్ చూస్తున్నాను, ఏమైనా స్మెల్ వస్తుందా అని.
వాళ్ళకి వీడియోలో ఉండడం ఇష్టం లేదు కదా, ముందు ముందు వెళ్ళిపోతున్నారు. తర్వాత వాళ్ళు అసలు నాకు కనిపించలేదు గాయస్, ఒకసారి చూడండి. అసలు ఎటు వెళ్ళారో కూడా నాకు కనిపించలేదు. వీడియో తీసుకుంటే నువ్వు తీసుకో తల్లి, మేము ఉండవు మేము పడవని చెప్పని వెళ్ళిపోతున్నారు. బట్ నేనైతే అన్నీ చూశాను, నొక్కి చూశాను. షాంపూ అయితే వస్తుంది, ఆ నురుగా అంటారు కదా, అది కూడా చేతికైతే అంటింది గాయస్. ఇవి వచ్చేసి షాంపూ చెట్లు అంటారు. బట్ ఇంకా లోపలికి వెళ్ళి చూపిస్తాను రండి. నేను వెళ్తున్నాను స్టార్టింగ్, నా వెనక మళ్ళీ మీరు కూడా వచ్చేయండి. లోపల ఏమేమి ఉన్నాయి అని అన్నీ కూడా మీకు వీడియో చూపిస్తాను, వచ్చేయండి గాయస్. విజయవాడలో ఇంకా చాలా చాలా ప్లేసెసే ఉన్నాయి. ఒకటి ఒకటి తర్వాత ఒకటి నేనైతే ఖచ్చితంగా విజిట్ చేస్తాను. బట్ మీరు కూడా నా వీడియోస్ చూస్తున్నట్లయితే నా వీడియోస్ సపోర్ట్ చేయండి, కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా వారు అంటున్నారు ఇక్కడ ఒకసారి పిక్ దిగు చాలా బాగుంది అని చెప్పారు. ఇక్కడ ఒక పిక్ దిగాను అనమాట. నిజంగా కదా చాలా బాగుంది, నాకు కూడా మంచిగా అనిపించింది. ఆ తర్వాత వచ్చేసి వాళ్ళిద్దరిని చూశాను, వాళ్ళిద్దరు కనిపించలే, ఎటు వెళ్ళిపోయారో తెలియలే, నాకు అర్థం కాలే ఎటు వెళ్ళారు వీళ్ళిద్దరూ అని చెప్పని అడుగుతున్నాను మా హస్బెండ్ని, ఏరి వీళ్ళు ఏమైపోయారు అని చెప్పని. చూడండి ఒకసారి, చాలా ఆశ్చర్యపోయింది నాకైతే, వాళ్ళిద్దరు కనిపించలేదు అసలు. అదిగో చూడండి ఎటు వెళ్ళిపోయారు వీళ్ళిద్దరూ అని చెప్పని అడుగుతున్నాను. నాకైతే కనిపించలేదు, ఎటు వెళ్ళిపోయారు నిజంగా, అంత ఫాస్ట్గా వెళ్ళిపోయారు ఏంటో వీడియోలో కనిపించ. ఎందుకని గాయస్ వీడియోస్ అంటే అంత భయం ఎందుకు, ఏముంది, మనము ఏదన్నా దాంట్లో బ్యాడ్గా పెట్టుకున్నా మంచిగా పెట్టుకోవచ్చు కదా. అయితే ఇప్పుడు వచ్చేసి క్రాఫ్ట్ బజార్లోకి ఎంటర్ అవుతున్నాం అనమాట. కానీ ఒక్కటి నేను ఇక్కడ డిసప్పాయింట్ అయ్యాను గాయస్, ఎందుకంటే లోపలికి ఆ ట్యాచూ లోపలికి అయితే వెళ్ళడం కుదరలేదు. తర్వాత మా ఫ్రెండ్కి ఇచ్చాము, అసే బాబు నువ్వు కనిపిన అంటున్నావు కాబట్టి వీడియో తీవే అని చెప్పని మా ఫ్రెండ్కి ఫోన్ ఇచ్చి మా వారు నాకు చెప్తున్నారు ఏది సెలెక్ట్ చేస్తారని చెప్తే బ్లాక్ బీడ్స్ ఒకటి సెలెక్ట్ చేసుకున్నారు. నేను అక్కడ ఏమేమి పర్చేస్ చేశానో అది కూడా వీడియో మీకు చూపిస్తాను గాయస్, తర్వాత అప్లోడ్ చేస్తాను. ఒక బ్లాక్ బీడ్స్ అయితే తీసుకున్నాను, 2 బ్లాక్ బీడ్స్ అయితే నాకు నచ్చిన 3 అయితే, కానీ వాటిలో 2 నేను పర్చేస్ చేశాను. అక్కడి నుంచి అక్కడ ఇంకొకటి గాయస్, అక్కడ ముత్యాల హారం అని ఉంది. ఈసారి ఖచ్చితంగా నేను అది కొనుక్కుంటాను, నాకు చాలా బాగా నచ్చింది అబ్బా. లాకెట్ వేసుకొని ఆ ముత్యాల హారం వేసుకుంటే చాలా చాలా బాగుంది. కొద్దిగా ఎక్కువ కాస్ట్ చెప్పారు, బట్ తర్వాత టైం నేను ట్రై చేస్తాను ఖచ్చితంగా. అక్కడ పర్చేస్ చేశాను, ఆ బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను. ఆ తర్వాత దాని దగ్గర నుంచి కొద్దిగా ముందుకు వచ్చాను అనమాట. ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను, ఎవరైనా సరే క్రాఫ్ట్ బజార్లోకి వచ్చినప్పుడు స్టార్టింగ్ షాప్స్కి మాత్రం వెళ్ళొద్దు. ఎందుకు అంటే స్టార్టింగ్ షాపులో వచ్చేసి ఎక్కువ అమౌంట్ పెడుతున్నారు, ఎక్కువ అమౌంట్ చెప్తున్నారు. నాకు లోపలికి వచ్చే కొద్దీ షాప్స్ అన్ని విజిట్ చేస్తున్న కొద్దీ ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క రేట్ అయితే నాకు అనిపించింది. మనకి రీజనబుల్ రేట్లోనే ఉంది, తక్కువ బడ్జెట్లోనే ఉంది, ఖచ్చితంగా మనం తీసుకోవచ్చు గాయస్. ఖచ్చితంగా ఈ ఇయర్ రింగ్స్ అయితే స్టార్టింగ్ షాప్లో మాకు 120 చెప్పారు. బట్ లోపలికి వచ్చిన తర్వాత 50, 60 అలా ఉన్నాయన్నమాట. చాలా ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నారు అబ్బా షాప్లో అందరూ కూడా. మరి రేటు గురించి కానివ్వండి, అన్నీ కూడా మనకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నారు. ఎవరైనా సరే ఇక్కడ స్టాచ్యూ వరకే తెలుసు అనుకుంటున్నారేమో, ఆ స్టాచ్యూ దగ్గర లోపల ఇలా క్రాఫ్ట్ బజార్ ఒకటి ఉంది. పిల్లలు ఆడుకోవడానికి పార్క్ ఐటమ్స్ లాగా ఉంది. తర్వాత రిలాక్స్ అవ్వడానికి రిలాక్స్ స్థలం ఉంది. బట్ అన్నీ కూడా ప్లేసెస్ ఉన్నాయి, చాలా చాలానే ఉన్నాయి గాయస్. నేనైతే అన్నీ నిన్న వరకు చాలా చాలా అలసిపోయి టైర్డ్ అయిపోయాను. అన్ని ప్లేసులు విజిట్ చేసేసాను. అక్కడ మొత్తం కూడా ఏమేమి ఉన్నాయన్నీ కూడా మొత్తం చూశాను. బ్యాంగిల్స్ ఉన్నాయి. తర్వాత వచ్చి ఈ డార్క్ చాక్లెట్ అయితే నాకు ట్రై చేయాలనిపించింది గాయస్, అందుకని చెప్పని ట్రై చేశాను అనమాట. అసలు చూడండి సరి చేసుకుంటున్నాను. అసలు బాగా నడిచి నడిచి ఇక్కడి నుంచి గుంటూరు నుంచి విజయవాడ దాకా జర్నీ చేయడం అంటే మామూలు విషయమా గాయస్? నేనైతే చాలా టైర్డ్ అయిపోయినా. I'm very tired అబ్బా. కానీ ఇక్కడ మరీ మరీ చెప్తున్నాను, ఎవరైనా విజయవాడలో ఉంటే ఖచ్చితంగా ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయండి. గుంటూరులో ఉన్నా సరే ఖచ్చితంగా ఒకసారి ఈ ప్లేస్ని విజిట్ చేయండి గాయస్. అక్కడ అన్ని షికార్లన్నీ అయిపోయినాయి, అక్కడ అన్నీ తిరిగేసాము. ఏమేమి కొనుక్కున్నాను అన్నీ కూడా షాప్స్ చేసేసాను. తర్వాత స్టాచ్యూ ఒక్కటి డిసప్పాయింట్, స్టాచ్యూ లోపలికి వెళ్ళలేదు అనేది ఒక డిసప్పాయింట్ ఉండిపోయే నాకైతే. విజయవాడ వచ్చిన తర్వాత ఫస్ట్ స్టార్టింగు E3 food court అయితే అక్కడికైతే నేను వచ్చేసాను. స్టార్టింగ్ అక్కడ ఫుడ్ తీసుకున్నాము. తర్వాత వచ్చేసి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి వచ్చాము. ఆ క్రాఫ్ట్ బజార్ అంతా చూసాము. ఆ తర్వాత వచ్చేసరికి అక్కడ ట్రై చేయాల్సిన అన్నీ తినాల్సినవి తిన్నాను, తాగాల్సినవి తాగాను. నా వన్ డేలో ఇంత వ్లాగ్ అయితే నేను చేస్తానని అనుకోలేదు గాయస్. అంతా కూడా ఫుల్ ఎంజాయ్ చేశాను. ఇక్కడ ఎక్స్పీరియన్స్ చెప్పాలి, అసలు నాకైతే ఎంత భయం వేసిందో, చాలా అంటే చాలా భయం వేసేసింది. కానీ కనిపించలే మీ ఎక్కువ, నేను అక్కడ హ్యాపీనెస్సే కనిపించింది కానీ మీకైతే నా భయం కనిపించలేదు కదా. అక్కడ దగ్గరున్న మా హస్బెండ్ అయితే ఏం నవ్వుతున్నాడో చూసి. మరి నా నుంచి ఒక రిక్వెస్ట్ అబ్బా, ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకురావాలనుకున్నా, లేదు నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీరు చూడాలనుకుంటే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.